నమస్తే, welcome to our channel. YCP spokesperson anchor Shyamala వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వంపై అయితే నిప్పులు జరుగుతోంది. మరి ప్రజా సంక్షేమ పథకాలు ఏమీ అందట్లేదని, మహిళలకు ఇస్తా అన్న తల్లికి వందనం కానివ్వండి, పథకాలు ఏవి ప్రజలకు రావట్లేదని చెప్పి ఆమె తీవ్రంగా మండిపడుతున్నారు. అదేవిధంగా నిమ్మల రామానాయుడు పైన కూడా ఆమె కామెంట్స్ చేశారు. ఒక పీపీటీ చూపించి మరీ ఆమె కామెంట్స్ చేశారు. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, గత ఎన్నికల్లో కూడా సిద్ధం సభలకు ఆమె డబ్బులు ఇస్తే కానీ నేను రాననే ప్రవర్తనను చూసాము. ఇప్పుడేమో ప్రెస్ మీట్ పెట్టి ప్రజా సంక్షేమ పథకాలు ఏవి కూడా రావట్లేదు అని చెప్పి 2014లో కూడా ఇదే తీరుగా ప్రభుత్వం వ్యవహరించింది. ఇప్పుడు కూడా 2024లో అధికారం వచ్చిన తర్వాత 7 నెలల్లో కూడా ఒక్క ప్రజా సంక్షేమ పథకం కూడా ప్రజలకు అందట్లేదు అని చెప్పి ఆమె వ్యాఖ్యానిస్తుంది. సార్, ఈ ప్రెస్ మీట్ పెట్టడం అండ్ మళ్ళీ నిమ్మల రామానాయుడు గురించి కూడా ప్రెజెంటేషన్ చేసి తల్లికి వందనంకి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు జమ చేయలేదని కూడా ఆమె తీవ్రంగా మండిపడుతున్నారు. సార్, దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కోతికి కొబ్బరి చిప్ప దిక్కితే ఏం చేస్తుంది? కోతికి కొబ్బరి చిప్ప దిక్కితే ఎగిరి గంతేస్తుంది, ఎందుకే నాకు ఆహారం దొరికిందని. అట్లే ఆంకు కూడా ఒక అధికార ప్రతినిధి పదవి దొరికిందని చెప్పి ఎగిరెగిరి పడుతుంది. నేను అడిగేది ఒకటి, గుండె మీద జగన్ బొమ్మ, గుండెలో ఎవరున్నారు, మనసులో ఎవరున్నారు చెప్పాలి ఫస్ట్. గుండె మీద అయితే జగన్ బొమ్మ, గుండెలో ఎవరున్నారు, మనసులో ఎవరున్నారు? నేను అనే పాయింట్ ఏంటంటే, మనం 10th class fail అయిందని ముందు 10th class నీ ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ బయటపెట్టు. నువ్వు 10th fail అయిన దానివి 16 సంవత్సరాలకే ఎగిరిపోతే ఎంత బాగుంటుందని సినిమా, అనుష్క సినిమా ఏదో ఉంటుంది ఒకటి, గోదావరి జిల్లాల్లో పుట్టి ఎగిరిపోతే ఎంత బాగుంటుందని ఎగిరిపోయిందానివి. ఈ జబర్దస్త్ మాటలు పక్కన పెట్టాలా. నువ్వు ఎవరి గురించి మాట్లాడుతుండో ఒకసారి ఊహించుకో. నువ్వు పుట్టక ముందు ఎమ్మెల్యే, నువ్వు పుట్టక ముందు మంత్రి, అప్పట్లోనే ఎంఏలో ఎకనామిక్స్ చదువుకున్నాడు ఎస్వి యూనివర్సిటీలో. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుద్ది పుడింగి పుడింగి మాటలు. ఆలోచన చేసుకోవాలా, మన స్టేటస్ ఏంది, మన తాహత ఏంది. లోకేష్ గురించి మాట్లాడుద్ది. లోకేష్ ఎక్కడ చదివాడు? స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివిండు, వరల్డ్ బ్యాంక్లో వర్క్ చేసిండు. మన చదువేంది? ఎస్ఎస్సి ఫెయిల్, 10th fail అయ్యి వంకర మూతేసుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడబాకమ్మ, మంచిది కాదు. ఇంతకాలం ఏంటంటే ఆడపిల్లన్నీ గమ్ముగా ఉన్నారు అంతే తప్ప మీ నాయకుడు చదివేంది? ఒకసారి బోమ్మ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్కి పో, పేపర్ల దొంగతనం చేసిన కేసు ఉంటుంది పంజాగుట్ట పోలీసుల్లో. మీ నాయకుడు ఇంటర్మీడియట్ ఏ కాలేజీలో చదివిండో ఒకరోజు పోయి చెప్పమ్మా. మీ నాయకుడు చదివిన బీకామ్ కాలేజ్ అబిడ్స్లో ఉంటుంది పో. ఆనాటి బ్యాచ్మేట్స్ ఉంటారు, బీకామ్ చదివిన క్లాస్మేట్స్, వాడెవడో మాకు తెలియదు అంటారు. అంటే నువ్వు 10th fail, మీ నాయకులు 10th exam పేపర్లో దొంగ, తోడు దొంగలు ఇద్దరు బాగా జమయ్యారమ్మా. అంటే జబర్దస్త్ డైలాగులు పక్కన పెట్టు. నీకు గట్టిగా ఏబిసిడీలు ఎన్నో చెప్పు. ఏబిసిడీలు ఎన్ని ప్రశ్న, ఆన్సర్ ఉందా నీ దగ్గర? వర్ణమాలలో 56 అక్షరాలు తెలుగు అక్షరాలు రాయగలవా? వర్ణమాల అచ్చులెన్ని అల్లులెన్ని? కాగుడింతని చెప్పమని అడిగితే ఎలా చెప్పద్దు చెప్పనా? కా కాని సాగదీస్తే కా, కాని వంగబెడితే కు, కాని ఎగ్గొడితే కే, కాని ఎగ్గొడితే దిగ్గొడితే కై, కా పక్కన లెంపకాయ పెడితే కో, కా పక్కన రెండు లెంపకాయలు పెడితే కహ. అటు చెప్పండి కాగుడింత. మనకు అచ్చులు తెలియదు, అల్లులు తెలియదు, గుడింతాల గురించి తెలియదు. రోజు వచ్చి శ్యామల రాగం ఆలపిస్తుంటేట.
మరి ఆమె ప్రజా సంక్షేమ పథకాల గురించి అడుగుతుంది కదా సార్.
ఒక్క మాట గుర్తుపెట్టుకమ్మా, అసెంబ్లీకి పోయి అడగమనమ్మా. 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, నెల నెల జీతాలు అయితే తీసుకుంటున్నారు కదా, వాటి కథ ఏందమ్మా? ఇప్పుడు సిగ్గులేని మాటలు అవి కూడా మాట్లాడాలా. 11 మంది ఎమ్మెల్యేలో పులివెందుల ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మిగతా 10 మంది ఎమ్మెల్యేలకి ఏం జబ్బు వచ్చిందమ్మా? ఎందుకు తీసుకుంటున్నమ్మా నెల నెల శాలరీ? ఎమ్మెల్యేలు ఎందుకు తీసుకుంటారు శాలరీలు? తీసుకోవటంలా? గెలిచిన ఎమ్మెల్యేలు శాలరీలు తీసుకుంటారా లేదా? అంటే ప్రజలకు పని చేయకుండా, ప్రజలకు సేవ చేయకుండా పబ్లిక్ సర్వెంట్లు కాస్త శాలరీలు తీసుకోవటం ధర్మమా? దాని గురించి ఎందుకు చెప్పవా? కొంతమందికి వస్తాయి కదా అమ్మ ఒడికి ఆ పథకానికి డబ్బులు. ఇప్పుడు నెలకు 2.5 లక్షల జీతాల రూపంలో మొత్తం ఓవరాల్గా 5 లక్షలు జీతం తీసుకుంటున్న డబ్బులు 15,000 చొప్పున సంఘటిత నిధికి ఇవ్వచ్చు కదా. ఊరొక ఖాళీగా ఇళ్లలో పడుకుండే తొంగి ఉండేదానికి మీకెందుకు జీతాలా? ఆ డబ్బులు ఇయ్యండి ఎత్తుకొని పోయి. ఊరక లేకి లేకి మాటలు అంటే డబ్బులు ఇస్తే రాష్ట్రం అభివృద్ధి జరగద్దా? డబ్బులు ఇస్తే రాష్ట్రం అభివృద్ధి జరగద్దా? నేను అంటుండా, డబ్బులు ఇస్తే రాష్ట్రం అభివృద్ధి జరగదు. స్కూళ్ళు కట్టాలా, స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలా, స్కూల్కి కావాల్సిన ఇంటర్నెట్ కనెక్షన్ పెట్టాలా, స్కూల్కి కావాల్సింది అన్నీ తయారు చేసుకోవాలా, రోడ్లు పోయాలా, దానికి డబ్బులు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అవసరం. నీటిపారుదల రంగానికి పోలవరం డ్యాము ఇచ్చేయమను. మీ జగన్మోహన్ రెడ్డి దోచిన డబ్బులన్నీ పోలవరం డ్యామ్ తొందరగా కట్టేస్తాం. ఏం జగన్మోహన్ రెడ్డి దోచిన డబ్బులు ఉన్నాయి కదా, ఇచ్చేస్తే పనిచేస్తాం, తప్పే ఉందా? వాడు అయ్యే ముల్లేం కాదు కదా, కష్టార్జితమేం కాదు కదా, దోచుకున్న డబ్బులే కదా. చెప్పు సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్పు, బిఏ చదువుకున్న బేవర్స్ గాడికి ఎన్ని కోట్లు ఇచ్చారు, ఆ డబ్బులు వెనక్కి ఇచ్చేసేయండి. కొమ్మినేని శ్రీనివాసరావుకి ఇచ్చిన డబ్బులు అడుగు, వెనక్కి ఇచ్చేయండి.
విజయబాబుకి ఇచ్చిన డబ్బులు ఎంతో అడుగు, వెనక్కి ఇచ్చేసేయండి. లక్ష్మీ పార్వతికి ఇచ్చిన డబ్బులు ఎంతో చెప్పండి, వెనక్కి ఇచ్చేసేయండి. పొన్నవోలు సుధాకర్ రెడ్డి నాకేసిన డబ్బులు ఎంత, వెనక్కి ఇచ్చేసేయండి. ఢిల్లీలో కూర్చున్నాడు కదా ఒక గాండుగాడు, వాడి పేరే దేవులపల్లి అమర్ అనే గాండుగాడు, డబ్బులు వెనక్కి ఇచ్చేసేయండి. తల్లికి వందనం ఇచ్చేద్దాం, తప్పే ఉందమ్మా. యాడుల రూపంలో మీ నాయకుడు కంపెనీ కొట్టేసిన డబ్బులు 371 కోట్లు ప్లస్ 839 కోట్ల రూపాయలు నాకేసారు కదా యాళ్ళ రూపంలో, రిటర్న్ ఇచ్చేసేయండి, ఇచ్చేద్దాం తల్లికి వందనం, తప్పేముంది. అంటే మీ పాటికి మీరు అప్పులు కుప్ప చేసి నాకేసి దాచేసుకొని అవి డబ్బులు కాదా? ఎవరు సొమ్మమ్మా? అడుగు ఒకసారి లక్ష్మీపార్వతి ఎంత తీసుకున్నదో ఒకసారి అడుగు. కొమ్మినేని శ్రీనివాసు, నువ్వేం పెరిగి కట్టలు కట్టినవరా, నీకు ఇచ్చిన డబ్బులు ఎంతరని అడుగు ఒకసారి చెప్పు. దేవులపల్లి అమరనే గాండుగాడికి ఎన్ని కోట్లు ఇచ్చారో రిటర్న్ ఇవ్వండి. విజయబాబు వాడికి ఎంత డబ్బు ఇచ్చారో రిటర్న్ ఇచ్చేయండి. తెల్లారి అలకలు ఇచ్చేద్దాం అమ్మఒడి, తప్పే ఉంది. రాష్ట్రాన్ని లూటీ చేసిపోయి అమ్మఒడి లేదు, అయ్యి లేదు, ఈ లేదు ఇస్తారు. ఏంటో కంగారు పడబాకు, అన్ని పథకాలు పట్టాలు ఎక్కుతాయి. యువతకి ఉద్యోగాలు ముఖ్యం. నువ్వు కూడా డిగ్రీ సర్టిఫికేట్ చూపిస్తే, స్కిల్ డెవలప్మెంట్ చూపిస్తే నీకు కూడా ఒక ఉద్యోగం ఇస్తాడు చంద్రబాబు నాయుడు. ఏం బాధపడబాకు. నీకు కావాలంటే నీ దగ్గర ఉన్న డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో జాయిన్ అవ్వు. మర్చిపోయి నీకు యాక్టింగ్ వచ్చు కదా, సర్టిఫికేట్ ఉందో లేదో అది కూడా చూపించు, నీకు కూడా జాబ్ ఇస్తారు, ఇబ్బంది ఏం లేదు. అందువల్ల పుడింగ్ పుడింగ్ మాటలు మాట్లాడబాకు. పెద్ద ఆయన ఈమె పుట్టకముందే 1978లో ఎమ్మెల్యే, మంత్రి, ఎకనామిక్స్ ఎంఏ. ఇంకొక ఆయన లోకేష్ గారు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ, వరల్డ్ బ్యాంకులో ఎంప్లాయీ, పిహెచ్డి చేశాడు నిమ్మల రామానాయుడు. ఆయన గురించి నువ్వు మాట్లాడేదా? డాక్టరేట్ పట్టా ఉంది నిమ్మల రామానాయుడు గారికి. నీలాగా 10వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు కాదు వీళ్ళంతా. మీ నాయకుల్లాగా 10వ తరగతి ఫెయిల్ అయిన బ్యాచ్ కాదు, ఏలు ముద్రగాళ్ళు కాదు. ఎటువంటి క్యాబినెట్ ఉందమ్మా మన క్యాబినెట్? ఇదే కదా మన క్యాబినెట్ మొత్తం. ఎవరు చెప్పమ్మా? ఒకడేవో మనుషుల డాక్టర్ అయితే వాడు పశువుల మంత్రి చేశా, ఒకడేవో పశువుల మంత్రి అయితే వాడు భారీ నీటిపారుదల మంత్రి అయిపోయా, ఒకడేవో లా చదువుకొని 4 ఏళ్ళు ప్రాక్టీస్ చేయలేక వాడు పోలవరం డ్యాము కట్టరా అని చెప్తే ఆ సత్తుని పల్లెడికి అది ఎప్పుడు అది ఎక్కడ ఉంటుందో నాకు తెలియదని. రోజా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటమ్మా? శ్రీలతారెడ్డి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి?
శ్రీలతారెడ్డి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంది? టూరిజం మంత్రి. మరి ఆమె టూర్లు ఏం సరిపోయా? రాష్ట్రంలో టూరిజం డెవలప్ చేయకుండా ఆమె టూర్లు తిరగను, బికినీ డ్రెస్సులు వేసుకొని సరిపోయా? సిగ్గనిపించటంలా గత క్యాబినెట్కి ఇప్పుడున్న క్యాబినెట్కి ఎంత వ్యత్యాసం ఉందో. ఇప్పుడున్న క్యాబినెట్ మంత్రులు ఎంత ఎవరి పని వాళ్ళు చేసుకుంటారా? గతంలో క్యాబినెట్ని చూశారు అందరూ. ఎవరు? గడ్డం గ్యాంగ్, అన్నీ గడ్డం గ్యాంగులే కదా. పౌర సరఫరాల మంత్రి గతంలో ఎవరున్నారు, ఇప్పుడు ఎటువంటి వాడు ఉన్నాడు, కంపేర్ చేసుకో. అందువల్ల ఏంటంటే వయసుకు తగ్గ మాటలు మాట్లాడు. కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎలా చెంగు చెంగును గంతులు వస్తుందో, ఒక అధికార ప్రతినిధిగా ఉండవను నువ్వు ఏ వద్దు, ఏబిసిడీలు ఎన్నో చెప్పు, అచ్చు తెలుగు అక్షరాలు ఎన్నో చెప్పు, అచ్చులెన్ని అల్లులెన్ని చూడకుండా రాస్తావా? పోనీ మీ నాయకుడికెట్టా జాతీయ గీతం రాదు, మీ నాయకుడికెట్టా తెలుగు గీతం రాదు, నువ్వు నీకన్నా వచ్చా పాడతావా? పోనీ భారత రాజ్యాంగంలో ఎన్ని పేజీలు ఉంటాయో చెప్పమను, చెప్పమ్మా. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఎన్ని పేజీలు ఉన్నాయి, ఎన్ని ఆర్టికల్లు ఉన్నాయి? పోనీ అది కూడా వద్దు, ఇండియన్ కాన్స్టిట్యూషన్ పీటికి చెప్పగలవమ్మా? అంటే భారత రాజ్యాంగం గురించి తెలియదు, భారత రాజ్యాంగంలో ఉండే పీఠిక గురించి తెలియదు, జాతీయ గీతం అంటే తెలీదు, జాతీయ గేయం అంటే తెలీదు. మా దరిద్రం మా లాంటి వాళ్ళు నీ గురించి మాట్లాడాలా? అందువల్ల సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టావు, ఎగిరిపోతే ఎంత బాగుంటుందని ఎగిరిపోయావు. కొంచెం అదుపులో పెట్టుకో, నీ స్థాయికి తగ్గట్టు మాట్లాడు, అంతే తప్ప నీకు స్థాయికి మించిన మాటలు మాట్లాడుతుంటే ఏమైపోయారమ్మా? జగన్మోహన్ రెడ్డి బంధుగణం అంతా మాట్లాడటం లేదే. ఎందుకు తల్లి ఆలోచన చేసుకో, ఆడపిల్లవే, అణిగి మణిగి ఉండాల, ఎగిరెగిరి పడబాకు. నిన్ను వాడేసుకుంటారు నీకు తెలియకుండా. గుండె మీద జగన్ బొమ్మ పెట్టుకుని గుండెలో ఏ బొమ్మ ఉందో మనసులో ఏ బొమ్మ ఉందో ఎవడికి తెలియదు. కానీ పద్ధతిగా మాట్లాడేది అలవాటు చేసుకో. అందువల్ల ఏంటంటే ఏం వద్దు శ్యామల రాగం. నువ్వు కాకినాడ కాజా అన్న సంగతి అందరికీ తెలుసు, కానీ నీ కాకినాడ దరువులు ఏయి బాగా. నేను అంటుండేది ఒకటే, రైతు భరోసా ఉంటుంది 19-24 మధ్య మేనిఫెస్టో ఒకసారి చదివి వినిపిస్తా. మీ రైతు భరోసాలో 12 పథకాలు ఉంటాయి. ఒకసారి నీ వంకర మూతితో వినిపించు, వింటాం. 12 పథకాలు ఉంటాయి, ఎన్ని ఇంప్లిమెంటేషన్ చేసిండో ఒకసారి వినిపించమ్మా. వంకర మాటలు టింకర మాటలు మానుకుంటే నీకే మంచిదని చెప్తున్నాను తల్లి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.